చేయడానికి ఈ పోటీలు పెడుతున్నాం. రాని వాళ్ళు అస్సలు బాధపడొద్దు. లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, రాని వాళ్ళకి ఏం చేయాలి, మనం ఇంకా ప్రోత్సహించాలి. వాళ్ళు వచ్చిన వాళ్ళు సంతోషిస్తారు కదా ఎలాగో. ఈ రాని వాళ్ళు వాళ్ళందరికీ కూడా క్లాప్స్ కొట్టాలి, రాని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి సహకరించాలి. ఇది ఓన్లీ క్లాప్స్ లేవు, జై శ్రీరామ్ అనండి. థర్డ్ వచ్చారు అత్యం సూర్యనారాయణమూర్తి గారు.
శంకర నాద శరీరా వేద విహార జీవేశ్వర శంకర. ప్రవీణ్. ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే దానమని, మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని, ప్రాణము నీవని గానమే. దేవ దేవ ధవలాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవలాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో.
శ్రీ విఘ్నేశ్వర శివుని కుమార శుక్లాంబరధర.
మారేడు నీవని వేరేరి తేన, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని వేరేరి తేన, మారేడు.
దళములు నీ పూజకు గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేన నీ సేవకు.
ఝಣ್ಣత్త త జಣ್ಣుత్త త ధిమ్మిత్త కిడతక దరిగిడతుం త
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
తక్క తక్కి తత్తద్దిం
గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం. గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం. జటాజూటగంగోత్తరంగైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. జటాజూటగంగోత్తరంగైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే.
తత్త దిం రద్దిం తత్త దిం రద్దిం రత్తద్దిం తక్కి తత్తక్క దింద రక్కి తత్తక్క జణు తగ రద్దిం రత్తద్దిం రద్దిం రత్తద్దిం రద్దిం తత్తద్దిం తక్కి తత్తక్క దింద రక్కి తత్తక్క జణ్ణో రద్దిం తత్తద్దిం రద్దిం రత్తద్దిం రద్దిం రత్తద్దిం రక్కి తక్కి తకదినతుం తకదినతుం తకదిన తద్దిత్త కిడతక దరిగిడతుం దిత్త కిడతక దరిగిడతుం త కిడతక దరిగిడతుం కిడతక దరిగిడతుం తద్దిత్త కిడతక దరిగిడతుం దిత్త కిడతక దరిగిడతుం త కిడతక దరిగిడతుం కిడతక దరిగిడతుం తద్దిత్త కిడతక దరిగిడతుం దిత్త కిడతక దరిగిడతుం త కిడతక దరిగిడతుం కిడతక దరిగిడతుం.
వామనే సత్యభామనే వామనే సత్యభామనే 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 వామనే సత్యభామనే.
వెల్డన్ నాన్న, మీరందరూ చాలా బాగా చేశారు. మిమ్మల్ని ఆస్వాదించడానికి మా ఎమ్మెల్సీ గారు పద్మశ్రీ గారు ఇచ్చేస్తారు, వారి దంపతులు ఇద్దరు ఇచ్చేస్తారు, ప్రముఖులు అందరూ ఇచ్చేస్తారు మిమ్మల్ని ఆస్వాదించడానికి. మేము గత నాలుగు నెలలు బట్టి ప్రోగ్రాం చేస్తున్నాం, కానీ మాకు ఎప్పుడు ఎలాంటి అవకాశం దొరకలేదు. మీరు వైజాగ్ నుండి వచ్చి పట్టిపోతున్నారు ఈ అవకాశాన్ని. ఓకేనా? Well done, very good. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే.
కలిగిన తలపుల వలపులు రేగా ఊగిపోవు మది ఉయ్యాలగా రంపాలగా హాయి హాయిగా ఆమని సాగే.
పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాన ఆడింది వయ్యారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా.
అందాల హృదయమా, అనురాగ నిలయమా, నీ గుండెలోని తొలి పాట వినిపించు నాకు ప్రతి పూట, వెంటాడు నన్ను ప్రతి చోట. అందాల హృదయమా, అనురాగ నిలయమా.
సాగిన సాధన సార్థక మందగ యోగ బలముగా యాగ ఫలముగా. సాగిన సాధన సార్థక మందగ యోగ బలముగా యాగ ఫలముగా బ్రతుకు ప్రణవమై మ్రోగు కదా.
ములదా.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్భవో నమః. అంతఃసర్వభూతేషు గుహాయామి స్వమోదజో తామేతేస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తథాపాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ಅವರವರ ಗಾರೆಲಲ್ಲ ಅಯ್ಯ ಹರೆ ಬೂರೆಲಿಲ್ಲ, ಅವರವರ గారెలల్ల అయ్య హరే బూరెలిల్ల, ఓహోరే అరిసెలుల్ల <laughs> ఇవల్ల నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, ఇయాల వారి విందు ఓహో నాకే ముందు.